I saw that there are very big hoarding. Many hoardings are there. We have more.
Every year, this year too, we'll be celebrating Sri Krishna Janmashtami uh, on twenty-sixth with pomp and show. The program will be for four days, twenty-fourth, twenty-fifth, twenty-sixth, twenty-seventh. And especially on twenty-sixth, there will be special program from morning four thirty, Mangala Darshan. Uh, we are uh, getting the dress from uh, Vrindavan, flowers from Calcutta, Bangalore, some flowers from Thailand. There will be special flower decoration and beautiful decoration. Apart from that, there will be children program. Uh,
Year ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా ఇస్కాన్ విశాఖపట్నం వాళ్ళు సాగర్ నగర్ ప్రాంగణంలో అత్యంత ఘనంగానే శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు నిర్వహిస్తున్నాము. ఈ వేడుకల్లో భాగంగానే చిన్నపిల్లల కోసము విభిన్న పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. విచిత్ర వేషధార, solo dance, group dance, rangoli, cooking అలాంటి ఎన్నో యాక్టివిటీస్ పిల్లల కోసం ఏర్పాటు చేయడం జరిగింది. అలానే యువకుల కోసం కూడా ఈసారి డిబేట్ అండ్ ఎలోక్యూషన్ కాంపిటీషన్ ఇంచుమించు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పిల్లలు ఇప్పటికే రిజిస్టర్ చేసి ఉన్నారు. అలానే పద్దెనిమిది కాలేజెస్ నుంచి కూడా చాలామంది వాళ్ళ పేర్లు నమోదు చేశారు. సో మన ఒక ఉద్దేశం ఏంటంటే చిన్న పిల్లలకి కృష్ణతత్వాన్ని చిన్నప్పటి నుంచి బోధిస్తే వాళ్ళు మంచి పౌరులుగా తయారవుతారు. అలానే ఉట్ల ఉట్టే ఉట్టి కొట్టే ఉత్సవం అంటే ఉట్లోత్సవం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ అలానే జన్మాష్టమి రోజు పదకొండు గంటల మధ్యరాత్రి నూట ఎనిమిది కలశాలతోని స్వామికి అభిషేకం చేయడం జరుగుతుంది. అండ్ దాని మరుసటి రోజు అన అనసర్క ట్వంటీ సెవెంత్కి కృష్ణ కృపామూర్తి అభయ చరణారవింద భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాద్ ఆవిర్భావించిన రోజు, ఇస్కాన్ సంస్థాపక ఆచార్యులు ఆవిర్భావించిన రోజు, ఆ రోజు కూడా ప్రత్యేక ప్రోగ్రాము విందు ఏర్పాటు చేయడం జరిగింది. సో వైజాగ్లో ఉన్న అందరూ రావాలి, శ్రీకృష్ణ పరమాత్మ ఒక ఆశీర్వాదం పొందాలి, తీర్థప్రసాదం స్వీకరించాలి. అలానే ఒక చిన్న బాజార్ ఏర్పాటు చేయడం జరిగింది. కృష్ణుడికి సంబంధించిన వస్తువులు అక్కడ సేల్ చేయడం జరుగుతుంది. భగవంతుడు ఒక విగ్రహాలైన, హారాలైన, భగవంతుడు ఒక వస్త్రాలైన, అలానే కౌ ప్రొడక్ట్స్ అంటే ఆవులతో, ఆవుల ఒక యూరిన్తోని లేదంటే ఆవుల యొక్క దీంతో తయారు చేసిన ప్రోడక్ట్స్ కూడా ఈసారి స్పెషల్లీ షోలాపూర్ నుంచి తీసుకురావడం జరిగింది. సో that మన అందరూ ఆర్గానిక్ ప్రోడక్ట్స్ యూజ్ చేసి హెల్దీగా ఉండాలని అది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో అలానే cultural programs, dance and drama కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో రోజంతా దర్శనం ఓపెన్ ఉంటుంది, కల్చరల్ ప్రోగ్రామ్స్ అవుతూ ఉంటుంది. అలానే భజనలు, కీర్తనలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ప్రతిరోజు morning and evening different cultural programs ఉంటుంది. సో అందరూ రావాలి, ఈ ప్రోగ్రాంలో అటెండ్ అవ్వాలి, భగవంతుడు ఒక బ్లెస్సింగ్స్ పొందాలి. హరే కృష్ణ.